అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఫిష్ ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఫస్ట్ ఫిష్ని బాగా క్లీన్ చేసుకోవాలి. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా డ్రైన్ చేసుకున్న తర్వాత సో దీంట్లో ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్, అలాగే పసుపుని యాడ్ చేసుకోవాలి. సో ఇంతే అండి ఇంగ్రీడియంట్స్, ఇంకేం లేవు. సో వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే పీస్కి మొత్తం ఆ మసాలా పట్టే విధంగా. సో దానికి ఈ విధంగా బాగా మిక్స్ చేస్తే సో లోపలికి ఈ మసాలాస్ అన్నీ వెళ్తాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూడండి, సో ఈ విధంగా ఫింగర్స్తో దీన్ని ఈ విధంగా మసాజ్ చేస్తే సో ఆ లోపలికి మసాలా ఫ్లేవర్ అంతా వెళ్ళి చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. సో ఫ్రై చేసే ఒక 5 మినిట్స్ ముందు బయటికి తీసి పెట్టుకోవాలి. ఇంకా చూడండి ఈ విధంగా అనమాట. సో ముందు ప్యాన్ పెట్టుకోవాలి. సో ప్యాన్ పైన కొంచెం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత సో ఈ ఫిష్ పీసెస్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇంకేమైనా మసాలా మిగిలితే పైనుంచి ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. సో పక్క నుంచి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. సో ఇవి ఫ్రై అవ్వడానికి జస్ట్ 10 మినిట్సే పడుతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది. సో మనం దీన్ని మ్యారినేట్ చేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి సో ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఫిష్ పీసెస్కి బాగా అంటుకుంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. జస్ట్ ఈరోజు నేనైతే రసం ప్రిపేర్ చేశాను. రసం కాంబినేషన్లో ఫిష్ని పెట్టుకుని తింటే ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఫిష్ పీస్ ఒక్కటే వేసుకున్నా కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫిష్ లవర్స్ ఎవరైనా ఉంటే కూడా సో ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో 2 సైడ్స్ కూడా మంచిగా ఫ్లిప్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ సో దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. సో అలా అని హై ఫ్లేమ్లో వేసి మాడించేయకూడదు అనమాట. సో మంచిగా చూసి ఫ్రై చేసుకోవాలి. సో చూడండి ఈ విధంగా అనమాట. సో 2 సైడ్స్ కూడా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సో ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందన్నమాట. సో దీన్ని మనం నార్మల్గా అయినా తినేసేయచ్చు, లేదంటేనేమో రైస్లో పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో చాలా సాఫ్ట్గా సో ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మసాలాలు అన్నీ పీస్కి బాగా పడతాయి అన్నమాట. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ అవన్నీ కూడా ఇంట్లో ఉండే మసాలాలే. సో వాటితోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్.